యేసునామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశాన్ని మీరందరూ వినియోగించుకుంటూ ఉన్నారు. వేకువ జామున, వేకువ జామున మనం ఇలాగ ప్రార్థించటం ద్వారా, దేవుని ఘనపరచటం ద్వారా తండ్రికి మనము సమీపముగా మారుతూ ఉన్నాం. ఈ ప్రార్థన దేనికయ్యా అంటే బలవంతులు కావటానికి. బలవంతులు అవ్వటానికి ప్రార్థన అవసరం. దేంట్లో బలవంతులు అవ్వటం? ఏదో కండలు సంపాదించడానికి కాదు, ఏదో శారీరక బలాన్ని చూపించుకోవటానికి కాదు. కండలు కావాలంటే మనం వర్కౌట్స్ చేస్తూ ఉండాలి. అంటే జిమ్కి వెళ్ళాలి, అవన్నీ ఎత్తుతూ దించుతూ ఉండాలి. ఏమంటే అవన్నీ చేస్తే కండలు ఖచ్చితంగా వస్తాయి. నిన్నటి దినాన ఒక కుమారుడితో మాట్లాడుతూ ఉన్నాను. జిమ్కి వెళ్తూ ఉన్నానండి అంటూ 4-5 గుడ్లు రోజు తింటానండి, ఈ మధ్య ఎందుకు కడుపులో కాస్త ఇబ్బంది అవుతుంది అన్నాడు. అంటే కండలు పెరుగుతున్న సందర్భంలో గ్యాస్ట్రిక్ సమస్య వచ్చిందని. అంటే ఈ శరీరాన్ని పెంచుకుంటే మనకు బాగానే ఉంటుంది, కాదనలేము, కానీ దాంతోపాటు వేరే సమస్యలు కూడా వస్తాయని. అయితే మనం దేంట్లో బలవంతులము కావాలి, మనం ఏ విషయంలో బలవంతులము కావాలి అంటే దేవుడు వాక్యం అంటుంది, ఆయన ఆత్మ మనలో ఉన్నప్పుడు మనం బలవంతులమవుతాం. ఆయన కృప చేత మనము బలవంతులము కావాలి. ఆత్మీయ స్థితిలో బలవంతులము కావాలి. అది ఈనాటికి పాడవదు. దాని ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, దాని ద్వారా ఏ ఇబ్బంది ఉండదు. బైబిల్లో మంచి మాట, రెండవ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి మాట చదువుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము అని అక్కడ రాసుంది. ఎవరి చేత అంటే దేవుని చేత, ఆయన కృపచేత బలవంతుడు అవుతే ఆ బలము ఎన్నటికీ తరిగిపోదు, ఆ బలము స్థిరమైనది. అలాంటి బలమును సంపాదించుకోవాలి. కొంతమంది మనుషులు సంపాదించుకొని నాకు బలముందనుకుంటారు, కొంతమంది డబ్బును సంపాదించుకొని నాకు బలముందనుకుంటారు, కొంతమంది కులమును చూసి బలం అనుకుంటారు, మతమును చూసి బలం అనుకుంటారు, ఎవరు రెచ్చగొడితే వాళ్ళందరూ నా వెనకాతలే ఉంటారు అని అనుకుంటుంటారు. ఇవేవి శాశ్వతము కాదు. ఈరోజు సహకారంగా ఉన్నవారు రేపు బలహీనులు అవ్వచ్చు. నీకు ఏదైనా పార్టీ సహకారం ఉందనుకోండి, ఆ పార్టీ నీకు రేపు బలహీనము కావచ్చు.
నీకెవరైనా కులబలం ఉందనుకోండి, మాట్లాడతారు, మాట్లాడతారు, ఒకేసారి వదిలిపెడతారు కులం. మతము కూడా అంతే, ఎవరో రెచ్చగొడతారు, అది నేను బలం అనుకుని ఎవరితోటి మాట్లాడేశాను అనుకోండి, వారందరూ సైడ్ అయిపోతూ ఉంటారు. అంటే నీవు ఏ విషయంలో బలవంతుడు కావాలి అంటే రాయబడిన మాట, కృపచేత బలవంతుడు కమ్ము. దేవుని కృపచేత, కృప ఉంది, నా దేవుడు తన కృపను ఇస్తాడు అని నమ్మకంతో ఉంటే నువ్వు బలవంతుడు అవుతావు. ఆయన కృప ఏం చేస్తుంది అంటే లేనివి ఉన్నట్టుగా చేస్తుంది, అర్హత కాని వాటిని అర్హతగా చేస్తుంది. అందుకే ఆయన కృపచేత మనము బలవంతులము కావాలి. హగ్గయి అనే ప్రవక్త రాస్తూ ఉంటాడు ఒక అద్భుతమైన మాట. 2వ అధ్యాయం 4వ వచనాన్ని మీరు గమనిస్తారు. అక్కడ ఏమంటాడంటే, యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యము తెచ్చుకొమ్ము, ప్రధాన యాజకుడగు యెహోజాదాకు కుమారుడు అయిన యెహోషువ ధైర్యము తెచ్చుకొమ్ము, దేశములో ఉన్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా అన్నాడు. మీరు ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి. మీరు ధైర్యం తెచ్చుకొని పని జరిగించండి, పని ఆపకండి. పని జరిగిస్తే మీకు నేను మీకు తోడుగా ఉంటాను, అప్పుడు మీరు బలము పొందుకుంటారు అంటాడు. మనం బలము పొందుకోవాలంటే మనకు అప్పగించిన పని జరిగించేయాలి. బలహీనముగా కనబడకూడదు, బలహీనముగా మాట్లాడకూడదు, బలహీనముగా తలంచకూడదు. పని జరిగిస్తూ ఉండాలి, పని ఆగిపోకూడదు. చాలాసార్లు మనం పని ఆపేస్తాం. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన ఆపేస్తాం, స్తుతి ఆపేస్తాం, సేవ ఆపేస్తాం, ఏమండి మన పనిని ఆపేస్తాం, ఇంట్లో పని ఆపేస్తాం, వీధిలో పని ఆపేస్తాం. దానివల్ల దేవుడి కృప మనకు దూరం అయిపోతుంది. దేవుని కృప మన దగ్గర ఉండాలంటే పని జరిగించాలి, అప్పుడు మీకు తోడుగా ఉంటానంటాడు ఆయన. అప్పుడు మనం బలవంతులుగా కనబడతాం. యెహోషువతో దేవుడు చెప్తున్నాడు ఒక అద్భుతమైన మాట. యెహోషువతో చెప్తున్న అద్భుతమైన మాట 1వ అధ్యాయం 7వ వచనము ఇలా ఉన్నది. దేవుడు వాక్యము మీరు వింటూ ఉన్నారు. నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడాలి. అక్కడేమో పని చేయాలన్నాడు, పని జరిగించండి అన్నాడు. ఇక్కడేమంటున్నాడు, నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడాలి, బహుధైర్యముగా ఉండాలి. నా సేవకుడైన మోసే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటికి చొప్పున చేయాలి. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించాలి. నీవు దానిని కుడుకు కానీ ఎడముకు కానీ తొలగిపోవద్దు. నీవు వెళ్తున్న దారిలో దేవుని సన్నిధి ఉంటుంది. నువ్వు ధైర్యము కోల్పోకూడదు, నువ్వు బలవంతుడు కావాలి.
బలవంతుడు కావాలనుకుంటే దేవుడు అంటున్నాడు, నువ్వు పని జరిగించాలి, జాగ్రత్తగా ఉండాలి, ధైర్యము వహించాలి. ఇలా చేస్తూ నువ్వు బలవంతుడు అవుతావు. పని చేయకుండా, జాగ్రత్తగా ఉండకుండా, దేవుడు చెప్పిన ధర్మశాస్త్రాన్ని లేకపోతే ఆజ్ఞలు పాటించకుండా మనముంటే బలహీనులమవుతాం. ఆ బలం బలహీనత మన జీవితంలో ఆ చీకటి రోజులు మిగిలిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ అంటాడు పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 18వ మాట ఎలా ఉన్నది అక్కడ గమనిస్తారు. 3వ అధ్యాయం 18వ మాట, 2వ పేతురు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. ఆయన ఇప్పుడును యుగాంత దినము వరకును మహిమ కలుగును గాక. జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి, అప్పుడు మీరు బలవంతులు అవుతారు. కృపయందు జ్ఞానమందు అభివృద్ధి అవ్వాలి. మిగతా విషయాలు అభివృద్ధి అయినా అవ్వకపోయినా అవేవి అవినా అవి ఉండిపోతాయి. నేను ఈరోజు జిమ్కి వెళ్ళి కండలు సంపాదించాను అనుకోండి, ఒకసారికి ఏదో సమస్య వచ్చింది, అనారోగ్యం, కండలు కరిగిపోతాయి. ఈ లోక బలము ఏదో ఒక రోజు కరిగిపోవచ్చు, పెరగచ్చు. ఈ లోకంలో నేను కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు, అవి ఏదో సమస్య వస్తుంది పోతాయి, అవి స్థిరము కాదు. అంటే బలవంతుడు అందులో అవుతే అవి నీతో రావు. దేంట్లో బలవంతులు అవ్వాలంటే కృపయందు బలవంతులు అవ్వాలి, జ్ఞానమందు బలవంతులు అవ్వాలి. అప్పుడు మీ జీవితంలో ఒక నూతన కార్యము దేవుడు చేసి పెడతాడు. మనం ఆ మాదిరిగా వెళ్ళాలి, ఆ మాదిరిగా వెళ్ళాలి. చివరిగా ఒక మాట చదివి నేను వినిపిస్తాను. మా పౌలు అంటాడు, కొరింథీ సంఘానికి రాస్తూ ఒక అద్భుతమైన మాటను రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తూ ఉన్నాడు? ఆ 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం ఆ 9-10 వచనాలు ఎలా ఉన్నాయి చదువుతూ ఉన్నాను, మీరు వింటూ ఉన్నారు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండి నిమిత్తము. ఎవరి శక్తి మన మీద నిలవాలి? క్రీస్తు శక్తి మన మీద నిలబడితే మనం బలవంతులు అవుతాం. క్రీస్తు శక్తి, చికెన్ శక్తి కాదు, మటన్ శక్తి కాదు, ఫిష్ శక్తి కాదు, ప్రాన్స్ శక్తి కాదు, లేకపోతే హార్లిక్స్ కాదు, బూస్ట్ కాదు.
ఆ శక్తులు మన మీద నిలవవు, అవి కొద్ది కాలమే. ఏ శక్తితో మనం నింపబడాలి? క్రీస్తు శక్తితో నింపబడాలి. క్రీస్తు ఏ శక్తి కలిగి ఉన్నాడు? క్రీస్తు ఏ బలము కలిగి ఉన్నాడు అంటే ఆయన బలం సమాధిని గెలిచిన బలం, ఆయన బలం ఈ లోకాన్ని గెలిచిన బలం, ఆయన బలం పరలోకములోకి వెళ్ళిపోయే బలం, ఆయన బలం మానవ జాతిని ప్రభావితం చేసే బలం, ఆయన బలం ప్రపంచానంతటిని ఆయన వైపు ఆకర్షణ చేసుకునే బలం. ఆ బలము మన మీద ఉండాలి. క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉన్న నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. నేనెప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను అంటాడు. ఎందులో సంతోషిస్తూ ఉన్నాడు? డబ్బుందని కాదు, లేకపోతే ఏదో వెనకాతల బలగముందని కాదు. ఆయన పౌలు గారు అంటూ ఉన్నాడు, నిందలలోను, బలహీనతలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. అది బలం. అన్నీ ఉండి సంతోషించటం కాదు, ఏది లేకుండా సంతోషించడమే బలం, బలం సంపాదించుకోవడం. అందుకే మీరు బలవంతులు కండి, బలవంతులవ్వు, బలవంతుడుగా అవ్వు, బలవంతుడుగా అవ్వు. ఏ విషయములో? కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందండి. క్రీస్తు శక్తి నా మీద ఉండాలని కోరుకోండి. అప్పుడు మీరు సంతోషంతో ముందుకు వెళ్తారు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఈ వాక్యం మీలో పనిచేసి మీరు బలవంతులై సంతోషముగా ఈ జీవితాన్ని గడుపుతురుగాక. ఆమేన్.